నమస్తే. డిసెంబర్ ఏడు భారతీయ జనతా పార్టీ ధర్నా చౌక్లో మహాధర్నా నిర్వహిస్తుంది. రెండు సంవత్సరాలు పూర్తయినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి గ్యారంటీలు, వాగ్దానాలు ఏది కూడా పూర్తి చేయకుండా, ఏది కూడా అమలుపరచకుండా ప్రజల్ని మోసగించేటటువంటి తీరులో ప్రజా పరిపాలన దినంగా భావిస్తా ఉన్నారు. ఇది కాంగ్రెస్ పాలనలో ప్రజా వంచన పాలన కింద మేము చూస్తా ఉన్నాం. కాబట్టి భారతీయ జనతా పార్టీ ఇచ్చినటువంటి పిలుపు ఏడు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు నాడు, అది ఆదివారం తొమ్మిది గంటల నుంచి సాయంకాలం దాకా జరిగేటువంటి మహాధర్నాలో ధర్నా చౌక్ ఇందిరా పార్క్ దగ్గర మీ అందరూ కూడా రావాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. కార్యకర్తలు, నేతలు, ప్రజలు, మేధావులు అందరూ కూడా దీంట్లో పాల్గొని ఈ మహాధర్నాన్ని విజయవంతం చేయాల్సిందిగా మీ అందరినీ కోరుతూ, ఇది విజయోత్సవం వాళ్ళది కాదు, ఇది ప్రజా వంచన దినంగా అందరం కూడా జరుపుకుందామని చెప్పేసి కూడా మరొకసారి మీ అందరిని కోరుతా ఉన్నాను. తప్పకుండా పెద్ద ఎత్తున పెద్ద సంఖ్యలో అందరూ కూడా రావాల్సిందిగా కోరుతూ దీన్ని జయప్రదం చేయాలనిగా అందరినీ మరొకసారి కోరుతున్నాను. భారతీయ జనతా పార్టీ ఈ యొక్క కార్యక్రమం మహాధర్నా పేరు మీద జరుపుకుంటుంది కాబట్టి మీ అందరూ కూడా దీనిలో పాల్గొంటారని చెప్పేసి నేను ఆశిస్తూ మీ అందరినీ మరొకసారి ఆహ్వానిస్తున్నాను. భారత్ మాతాకి.